వాళ్ళని బయటికి పంపించినా ఇష్యూ జరుగుతుందని చెప్పేసి.
మన వాళ్ళని వీడియో ఇప్పటికే తప్పు చేసినారు.
ఇస్తే పిల్లలు భయపడరు, మేము భయపడము.
మూడేళ్ల జీవితం పిల్లల్ని నాశనం చేసినారు.
భయపడం సార్.
మూడు సంవత్సరాలు
ఏం సార్
ఏంది ఏంది
మూడు సంవత్సరాలు పిల్లల్ని జీవితం నాశనం చేసినారు.
అంటే కళ్ళు పెద్ద చేసి చూస్తే భయపడతారా పిల్లలు?
నేను భయపడమని ఎవరు చెప్పలేదు కదా.
హాల్ టికెట్ ఇవ్వకుండా హాల్ టికెట్
మీరు చెప్పింది అట్లే ఉంది వర్షను,
నువ్వు ఫస్ట్ కనుక్కుంటావు,
ఇవ్వకుండా పిల్లల జీవితం నాశనం చేస్తారా
మీరు చెప్పింది అట్లే ఉంది.
నువ్వు ఫస్ట్ కనుక్కుంటావు, వాళ్ళు కాదు.
సార్? మూడు సంవత్సరాలు ఫీజులు కట్టి ఫీజులు కట్టించుకొని మూడు సంవత్సరాలు జీవితం నాశనం చేసినారు పిల్లలకి.
మీరు మాట్లాడేటోళ్ళు ఉండండి, మిగతా వాళ్ళు బయట ఉండండి అంటున్నా, అంతే కదా.
మేము కూడా సరే సార్ అని చెప్తున్నాం, మేమేం కాదనడం లేదు.
మళ్ళీ మీరు ఎందుకు వీడియో ఎందుకు తీస్తే ఏం చేస్తారు?
మరి ఉండని ఏమి వీడియోలు తీసినా ఎవరేం చేయలేరు సార్. పిల్లల సమస్య, పిల్లల పరిష్కారం సమస్య
భాస్కర్ ఒకటి చెప్తున్నాడు, నువ్వు ఏదైనా కానీ
ఉన్నారు సార్,
బెనిఫిషియర్స్ ఉంటారు.
మిగతా వాళ్ళు బయట ఉండండి,
మీరు భయపడిస్తే ఎట్లా? కళ్ళు పెద్దవి చేసి
ఉన్నారు సరేలే
మిగతా వాళ్ళు బయట ఉండండి.
కళ్ళు పెద్దవి చేసి భయపడిస్తారా?
సార్, కానీ
కదా చూడని మీ దగ్గర వచ్చినారు కదా, మాట్లాడేటోళ్ళు ఉండండి, మిగతా వాళ్ళు బయట ఉండండి అంటున్నాను నేను.
సార్ అవును సార్,
ప్రిన్సిపల్ ఉన్నారు, వస్తాము.
భాస్కర్
యాడికి పోతాము? యాడికి పోతాము?
నీకు Media మీడియాకి ఏం చేయాలా?
This is not the way madam. ఇదే ఇదే.
ఎవరి దగ్గర కంటే వాళ్ళ దగ్గరికి లేదు.
సరే
ఎవరికి మీకు తెలిసేటట్టు భాస్కర్
మీ అన్న, మీరు పెళ్ళిళ్ళకి వీడియో తీసేటప్పుడు
ఒకటి మీ ఇంట్లో వాళ్ళకి అన్యాయం జరిగింది మీరు
భాస్కర్ ఇప్పుడు ఎవరు మాట్లాడుతారో
సర్లేండి సార్, బ్రదర్ మీరు ఐదు మంది రండి, ఈ ఐదు మంది బాధితులు రండి.
మిగతా వాళ్ళు పదండి.
ఇక్కడ మాట్లాడుతూ
ఏంది మాట్లాడుతున్నావా నువ్వు? ఏంది మాట్లాడుతున్నావు?
మాట్లాడాలా?
ఏంది మాట్లాడుతావు?
మా దగ్గరికి ఏదో పిల్లలు వచ్చి చెప్పింటే మాట్లాడేకి వచ్చినాం సార్.
వాళ్ళ పిల్లలు వాళ్ళు అడగండి.
అప్పుడే లేదు, ఇప్పుడే ఇస్తారు. అసలు మేడము స్టూడెంట్స్ తో ఇంటరాక్టే లేదు.
ఏదైనా నువ్వు రాసిస్తావంటే రాసి
సరే నేను కూడా రాసిస్తా సార్.
మిగతా వాళ్ళని బయటకు పంపించు ఫస్ట్.
సరే మీరు ఐదు మంది రాండి బ్రదర్, మేడంతో మాట్లాడతాం.
ఆ పక్కకు ఉంటారు, ఎక్కడికి ఏం పోవాలి వాళ్ళు ఏమైనా ఇక్కడ అన్యాయం తెలుసుకున్నారా సార్?
వాళ్ళనే ఉన్నా కూడా ఊరికి పోమన్నా, కాంపౌండ్ బయట ఉండమని అంటున్నాను.
సరే పెట్టండి, మేము వద్దు.
మిగతా నీతో పాటు వచ్చినారు వాళ్ళు.
నాతో పాటు రాలే.
ఏ బయట ఉండి ఐదు మంది స్టూడెంట్స్ ఉండి మిగతా వాళ్ళు వెళ్ళండి.
మీరు కాలేజీలో ఎవరున్నారో ఉండొచ్చు తమ్ముడు.
కాదు సార్, కాలేజ్ లో మీ మీ కాలేజ్ లో అన్యాయం పెట్టుకొని బయట అంటే అన్యాయం జరుగుతుందా ఎవరు చూడకూడదు ఆమెకి?
కాలేజ్ స్టూడెంట్స్ ఈడ ఉండే వాళ్ళు ఏమైంది సార్?
ఎవరు చూడాలా?
ఆ ఎవరు చూడాలంటే మీరు అన్యాయం చేసుకుంటే పోవచ్చు అట్లే.
ఎవరికి చేసినారు?
మాకే చేసినారు.
ఎప్పుడు చేసినారు?
ఎప్పుడు చేసినారు చూపియండి, మా కాల్ టికెట్ ఇవ్వండి మాకు ఫస్ట్.
గట్టి మేడం పిల్లల్ని
కూర్చోడు, నీకు ఆన్సర్ చెప్తారు కదా,
ఏంది కూర్చో
గట్టిగా అట్లా మా
కూర్చో.
అంటే ఆన్సర్ చెప్పే కదా. ఎగ్జామ్ కాదు, ఎగ్జామ్ అంతా అయిపోయినాక ఆన్సర్ చెప్తావా?
భయం వేసింది మేడం.
మీ ఆర్గనైజ్ మీ ఆర్గనైజ్
కాదు సార్, ఆయన ఆయన ఆథరైజ్డ్ మీడియా నుంచి వచ్చినాడు, ఆయనతో మాట్లాడుకోండి ఏమన్నా ఉంటే. నేను పిలుచుకురాలే, నేను పిలుచుకురాలే.
మిమ్మల్ని ఎవరు పిలిచారు? ఎవరు?
స్టూడెంట్స్ చెప్పాల్సి
మీరు ఇది పెట్టండి.
ఉంది కదా, పిల్లలకి న్యాయం చేయలే కదా, పిల్లలకైతే న్యాయం చేయలే కదా, పిల్లలకైతే న్యాయం చేయ నిజం ఉంది కాబట్టి, నిజం ఉంది కాబట్టి ఈ కాలేజీలో అన్యాయం ఉంది కాబట్టి
ఏదైనా ఉండని సార్, ఏదైనా ఉండని సార్, ఏదైనా
కాదు అన్నా, మీడియా వాళ్ళ మీద చేసి మాట్లాడతావా?
ఈ కాలేజీలో ఈ కాలేజీలో నాలుగు కాలేజీలు నడుస్తున్నాయి. ఈ కాలేజీలో ఎట్లా పర్మిషన్స్ ఇస్తారు? College of nursing, B S C nursing, school of nursing, paramedical ఎట్లా నడుస్తాయి ఇక్కడ? ఎట్లా నడుస్తాయి ఇక్కడ? నాలుగు కాలేజీలు నడుస్తాయి కాలేజీలో, ఎట్లా పర్మిషన్స్ ఇస్తారు? పారామెడికల్ యూనివర్సిటీలు ఎట్లా ఇస్తారు? మళ్ళీ వచ్చి అన్యాయం కోసం మేము
మీడియా వాళ్ళ మీద తప్పిస్తారబ్బా.
మీడియా వాళ్ళ మీద పడుతున్నారు. ఏమి మేము మాట్లాడతామే అంటున్నాము సారే. హైప్ హైప్గా
దానికి అర్థం అది.
ఎవరు
కాదు, చిటికలు కాదు, కాదు కెమెరాని చిటికలేసింది.
మీ అపాయింట్మెంట్ తీసుకోవడానికి రాలేదు మేడం. మీ అపాయింట్మెంట్ మేడం, మీ వేలు చూపడాలు చూపడాలు మేము మీతో మాట్లాడదామని వస్తున్నా, ఆయన బెదిరిస్తున్నాడు మేడం.
నేను బెదిరేదన్నా నువ్వు నిలబడలేవా?
ఏం లేదు మేడం, ఈ పిల్లలకి మీరు ఎగ్జామ్ ఫీజు కట్టించుకున్నారు, ఎందుకు కండక్ట్ చేయలేదు, ఎందుకు అప్లై చేయలే?
ఐదు మంది రండి, ఎవరికంట రాండి అబ్బా, మీరు ఐదు మంది రాండి.
చెప్పండి అబ్బా. అన్న నువ్వు మొత్తం కవర్ చేయి, ఒకటి గారు మిస్ చేయొద్దు.
ఈ రోజు ఏమో హాల్ టికెట్ లేదు మేడం, ఒక నిమిషం మీరు ఐదు మంది
ఏ గిరి
సరే మేడం, ఓకే, ఒక నిమిషం రాండి. అంటే వీళ్ళ ఫ్రెండ్స్, నాకు సంబంధం లేదు.
మేడం, మీరు గట్టిగా చెప్పొద్దండి మేడం, స్మూత్ చెప్పండి పోతారు.
ఒక ఐదు నిమిషాలు ఆగండి, ఒక ఐదు నిమిషాలు ఆగండి సార్.
ఆయన ఆథరైజ్డ్ మీడియా నుంచి వచ్చినాడు, ఆయనతో మాట్లాడుకోండి ఏమన్నా ఉంటే. నేను పిలుచుకురాలే, నేను పిలుచుకురాలే.
మిమ్మల్ని ఎవరు పిలిచారు? మీ స్టూడెంట్స్ పిలిచారు. ఎవరు?
స్టూడెంట్స్ చెప్పాల్సి
మీరు ఇది పెట్టండి.
మ్యారేజ్ కాంటాక్ట్ లేవా అంటావు.
ఆమెకు చూపి మేడం చూపి.
ఒక్క నిమిషం ఇక్కడ ఉండండి
This is not way correct. మీ వెనక ఎవరైనా ఉండొచ్చు, నథింగ్ అంటే కాంటాక్ట్ ఇస్తారా?
మేడం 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 ఒక్క నిమిషం, మీరు ఆయన బెదిరించలేదంటారు కదా, ఈయన కెమెరా కూడా దొబ్బిండేది కానీ వీడియో ఉంది, మీకే చూపిస్తాం.
మా వాడికి ఇప్పిస్తారా? రాంగ్ మాట్లాడద్దు. ఏం ఏం చెప్పండి, ఏం చెప్పండి. పర్మిషన్ అవసరం లేదు. ఇష్యూ జరుగుతుంది, పిల్లలకి సమస్య ఉంది, ఎక్కడైనా రావచ్చు.
మీరు చిటికలేస్తారు కదా,
సమస్య ఉన్నప్పుడు ఎక్కడికైనా వస్తాం మేము, ఎక్కడికైనా మాట్లాడతాం.
నమ్మకం లేదా వాళ్ళకు?
మరి ఏం మేనర్స్ లేదు? ఇష్యూ జరుగుతున్నప్పుడు తీసుకోండి. ఎందుకు మేనర్స్ ఉంటుందమ్మా? ఎందుకు మేనర్స్ ఉంటుంది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆడ కూర్చోండి
మేనర్స్ మాకు మాకు చెప్తావు నువ్వు మేనర్స్,
మీ మాట వినక నా మాట వినక
మాకు మేనర్స్ చెప్తావా నువ్వు? ఏందమ్మా మీడియా? మేము వచ్చి మేము అడిగినామా? వాళ్ళ వర్షన్ తీసుకుంటాం, మీ వర్షన్ తీసుకుంటాం. వాళ్ళ వర్షన్ మాకు మ్యారేజ్ కాంటాక్ట్స్ లేవు.
బ్రదర్, లేదంటే మీరే దొరకొచ్చుకున్నారు, వాళ్ళు మీరే పంపిస్తున్నారు.
మీరు ఏదైనా చెప్తే కాంటాక్ట్ తీసుకుంటాము.
ఒక్క ఐదు నిమిషాలు సామరస్యంగా చూసుకుందాం.
This is not way. మీరు ఇందాక
తీసుకుంటున్నారు ఇరవై ఐదు వేల విత్ డీడీతో, విత్ డీడీ విత్ జీవోతో సహా చూపిస్తాను నేను. విత్ జీవోతో సహా ఐదు వందల రూపాయలు అని చెప్పి వాళ్ళే వచ్చి చేసుకున్నారు. ఓసారి మేడం కెమెరాస్ ఉన్నాయి కదా, చెక్ చేసుకోండి. ఆడ కూర్చున్నాం, నాకు తెలుసు మేడం.
ఇష్టంగా బెదిరింపు మేము సిద్ధం లేము. ఇంకా ఎన్ని కాకమ్మ కథలు చెప్తారంటే అన్ని కాకమ్మ కథలు చెప్తారు.
వాళ్ళ వర్షన్ ఇందా, మన వర్షన్ ఇందా, మన వర్షన్ మీరేం మాట్లాడుతున్నారు?
ఒక నిమిషం వినండి. ఇప్పుడు వీళ్ళది ఫస్ట్ బ్యాచ్ అమ్మా, బయటకు వచ్చినారు, మొన్న రెగ్యులర్ రాసినారు, సప్లీ డేట్ ఇంకా రాలేదు.
ఓకే సార్, ఓకే సార్.
ఇది ఇప్పుడు ఆ పిల్లడికి సప్లీ వస్తే
అంటే ఈ పిల్లోడు రెగ్యులర్ ఎగ్జామ్కి హాల్ టికెట్ ఇచ్చలేరంట.
ఎగ్జామ్ డేట్ గవర్నమెంట్ ఇస్తుందా, నేను ఇస్తానా చెప్పు.
గవర్నమెంట్ ఇస్తారు మేడం.
వచ్చినప్పుడే కదా నేను చెప్పాలి. చెప్పు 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 అని ఫోన్ చేస్తాడు.
ఇక్కడ చూడి.
సిగ్నేచర్ కానీ ఈ హ్యాండ్ రైటింగ్ మాది కాదు మేడం, హ్యాండ్ రైటింగ్ మాది కాదు, మీ వాళ్ళదే, డెఫినెట్ మీ వాళ్ళదే, ఎక్కడికి పోదు, అన్ని వెరిఫై చేయొచ్చు.
మరి ఏం బాబు మేడం, ఏం బాబు లేదు, ఏం బాబు లేదు, అందరూ అదే.
ఎవరు ఆమె హ్యాండ్ రైటింగ్
ఏం మేడం? స్వాతి మేడం అంటే మేడం,
ప్రసన్న మేడం. ఆ మేడం, నేను కాలేజ్కి రా, మీరు
అది కాదు మేడం ఇష్యూ. ఇప్పుడు కాలేజీకి వచ్చేది కాదు, ఎగ్జామ్ ఫీజు వాళ్ళు కట్టినా కానీ మీరు ఎందుకు అప్లై చేయలేదు మేడం?
కాలేజ్ రాని వాళ్ళు ఉంటే ఫీజులు, ఎగ్జామ్ ఫీజులు ఇవన్నీ
అటెండెన్స్ మేనేజ్ చేసినారా?
మీరు కాలేజ్ రాకపోయినా పర్లే, మీరు ఎగ్జామ్ ఫీజు ఒకటి కడితే చాలు మాకు
కాలేజీ రానప్పుడు బాబు
కాలేజీకి రాకపోయినా
అని
కాలేజీ
ప్రమోట్ చేయడానికి అటెండెన్స్ మేనేజ్ చేస్తారా?
మేడం చేసి
పంపించాలి.
మరి కాలేజీ
ఫీజు కూడా కట్టించుకోవద్దు.
ఏ మేడం, ఎందుకు భయపడిస్తావు? నువ్వు భయపడితే భయపడతావా?
ఆయన ఎందుకంటావు మరి బయట భయపడిస్తే?
హాల్ టికెటే హాల్ టికెటే రాలేదా?
ఇది కా అన్న కాలేజ్, ఈ కాలేజ్ లో మొత్తం ఒక స్కామ్ అన్న, అంతే,
తెలుసు, నాలుగు కాలేజీలు పెట్టి
ఏ
ఒక స్కామ్.
నడుపుతున్నారు
మొన్న మొన్న
ఆ
స్కామ్ గా.
నేను మొన్న వచ్చినప్పుడు మేడం చాలా మంది పర్ఫెక్షన్ నడుస్తుందని చెప్పింది.
మొన్న ఎగ్జామ్ ఫీజులకి దానికి సంబంధమే లేదు.
ఏంటి సార్
మీకు కలెక్టర్ కూడా స్టేట్మెంట్ వచ్చిందన్న, ఎగ్జామ్ ఫీజులు కట్టకపోయినా కూడా పిల్లాడికి హాల్ టికెట్ ఇవ్వాలని
రెగ్యులర్ గా హాల్ టికెట్ ఇచ్చలేరంట సార్.
కర్నూలులో ఏదన్నా ఐడియల్ గా నడుస్తుందంటే ఈ కాలేజే.
సార్ వీళ్ళు ఒకటే కాదు, మీ దాంట్లో టెక్నీషియన్ వాళ్ళందరికి కూడా ఇదే విధంగానే ఇబ్బందులతో గురవుతున్నారు.
ఉంది.
ఎట్లా
ఏమంటే బయటికి రాలేదు వాళ్ళు, బయటికి రాలేదు.
మేము ముగ్గురమే అన్న, ఇంకోటి మీ ముగ్గురమే కాదు కోల్పోయినది, ఇంకా ఉన్నారు నాలుగైదు మంది.
చూడండి మేడం, ఇంతమందికి ఎట్లా ఏ విధంగా చేస్తారు మీరు? వాళ్ళ పరిష్కారం ఏం చేస్తారు మీరు? Okay sir,
clear గా చెప్పిందంట మేడమే చెప్పిందంట లైవ్ లోన ఇక్కడ బాధితుడు చెప్తున్నాడు.
మేడం అయితే క్లియర్గా చెప్పింది. ఇంకా ఎగ్జామ్ మేము ఫీజు కట్టేకొచ్చినప్పుడు కూడా ఎగ్జామ్ డేట్ అయిపోయింది అని కూడా చెప్పలే. తీరా హాల్ టికెట్ వచ్చే లోపల ఎగ్జామ్కి హాల్ టికెట్స్ మీకు రాలేదు, మీరు ఎగ్జామ్ రాయకూడదు, సప్లిమెంటరీలో రాసుకోని అనేది. మా సీనియర్లు చూస్తే ఎగ్జామ్ సర్టిఫికేట్స్ సప్లిమెంటరీ అస్సలు లేదు, కానీ మాకు సప్లిమెంటరీ ఉందని చెప్తుంది. అది ఏమాత్రం ఉందో లేదో మాకైతే తెలియదు. ఈ విషయం మాత్రం, ఈ పోరాటం మాత్రం విద్యాశాఖ మంత్రి మాత్రం ఖచ్చితంగా ఖండించాలా.
ఏ విధంగా అయితే ఉందో తెలియదు కానీ ఎగ్జామ్ ఫీజు, క్లినికల్ ఫీజు ఇరవై ఐదు వేల రూపాయలు కట్టించుకుంటారంట. ఏమన్నంటే మాకు తెలియదు అది కాలేజ్ ఫీజు అని అంటారంట. సీల్ వేసి ఇచ్చి సైన్ పెట్టిస్తే కూడా ఇది నేను రాయలేదని చెప్తుంది మేడం.
ఒక డై
ఇక్కడ స్టాఫ్ వాళ్ళదే హ్యాండ్ రైటింగ్, అది ఎవరిదో బయట వాళ్ళదైతే కాదు.
ఇది ఎంతవరకు న్యాయమో తెలియదు. ఇక్కడ పారామెడికల్ కోర్సులు ఉన్నాయి. ఈ పారామెడికల్ కోర్సులు చాలా ఉన్నాయి, ఒక సిక్స్ దాకా ఉండొచ్చు. అందరినీ ఒక క్లాస్ రూమ్లో వేసేసి ఇద్దరు ఫ్యాకల్టీతో మధ్యాహ్నం వరకు చెప్పిస్తారంట. మా ఎవరైనా స్టాఫ్ రాకపోతే ఇంకా బ్యాగులు వేసుకొని ఇంటికి పోండి, సద్దులు కట్టుకొని అని చెప్తారంట. ఇదే ఆ కాలేజు. ఇదే ఈ కాలేజీలోకి నాలుగు పర్మిషన్లు ఎట్లా వస్తాయో నాకు అర్థం కాలేదు. ఒకటి school of nursing, college of nursing, paramedical, ఇవన్నీ ఎట్లా వస్తాయి ఒక బిల్డింగ్లో? సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు ఇక్కడ, సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా
మాకు
కనీసం బిల్డింగ్ కానీ
చూసుకుంటే
విద్యార్థులకి న్యాయం చేయండి.
లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తర్వాత ల్యాబ్స్ ఏడున్నాయి?
బిల్డింగ్ కూడా లేదు. అసలు పిల్లలకు రెగ్యులర్ స్టాఫ్ ఎంతమంది ఉండాలా? ఇరవై ఏడు మంది, పద్నాలుగు మంది జీవోల ప్రకారం పెట్టుకోవాలా. ఈడనా నలుగురు ఉంటే చాలు కాలేజీని రన్ చేసేస్తున్నారు.
ఇప్పుడు ఎగ్జామ్స్ ఎప్పుడు నడవాలా మీకు? ఇప్పుడు ఎప్పుడు నడవాలా? ఎప్పుడు పెట్టారు? ఎప్పుడైపోయి ఎగ్జామ్స్? ఆ రిజల్ట్స్ కాపీ చేయవా? అదే ఐటమ్స్
సార్ పిల్లల పేర్లు ఎందుకు లేని సార్ మళ్ళీ? Okay sir.
పిల్లల్ని బయటకు పంపించే ఇంటికి పంపించేస్తా ఉన్నారు బ్రదర్.